వేసుకుంటున్నాడు, స్వయం ఉపాధి పొందుతున్నాడు. ఎంతసేపు రెవెన్యూ వాళ్ళు మా మీద పడుతున్నారు, ట్రైబల్ మీద ఏదైనా దుకాణం వేసుకున్నారు అక్కడ, దాని మీద తీసేయండి, తొలగించండి, తీసేయండి, తొలగించండి.
మా ఆర్ఐ గారు ఈ రిపోర్ట్ ఇవ్వు నాకు ఈవినింగ్ కల్లా. అబ్బాయిది ఈ రోజు ఈవినింగ్ కల్లా నాకు రిపోర్ట్ ఇవ్వమని.
కలెక్టర్ గారి దగ్గర పెట్టాం సార్.
అవన్నీ 2 డేస్లో
Who is RI here?
ఈ మేడం గారు లేనప్పుడు ఇది జరిగిందండి. ఈ మేడం గారు జస్ట్ ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళినప్పుడు అది జరిగింది. మేమైతే తప్పడుతున్నాం మన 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 తహసీల్దార్ల మీద.
లేదు గొడుగు
గొడుగు.
సరే ఒక్కసారి మీరు ఇది కూడా మీరు పరిశీలిస్తే, మీరు వచ్చారు, ఎలాగో వచ్చారు, టైం కేటాయించారు మండలం, ఒక్కసారి సార్.
ముఖం కనబడలేదు. ఇది వాళ్ళ ఇన్స్ట్రక్షన్, నేను చోట్ల
సార్ సార్
ఏమండి ఒక్కరోజు మాకు అప్డేట్ చేయండి.
రోడ్డుకి వెళ్ళాను, ఒక ఊర్లో అందరూ వెయిట్.
ఓకే సార్, అలాగే సార్, ఓకే ఓకే సార్,
మనకి ఇప్పుడు ఉన్న ఎలక్షన్స్ వరకు ఒకటి ఉన్నది, తర్వాత రేపు ఉన్నది, పోలీస్ ఎలక్షన్ ఉన్నది, చాలా అందుకే ఆన్ the వేలో
అలాగే సార్, అలాగే అలాగే సార్, ఓకే సార్, తప్పకుండా అలాగే, ఓకే సార్, ఓకే సార్,
నేను అందుకే ఆన్ the way నేను వస్తానన్నాను. నాకు ఎవరో వాట్సాప్ పంపారు ఇప్పుడు.
సార్.
ఒకసారి నేను ఒకసారి ఎంక్వైరీ చేయండి.
ఓకే సార్, అలాగే.
వీళ్ళు ఏమంటున్నారంటే సార్, 1 వీక్ అమ్మా ఆగండి మీరు.
గోలవద్దమ్మా. ఈరోజు ITDA PO, SDC special deputy collector హుకుంపేటలో జరుగుతున్నటువంటి అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవడానికి ఉపక్రమించినందుకు గిరిజన సంఘం స్వాగతిస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు వచ్చినటువంటి అధికారులు హుకుంపేటలో అనేక నిర్మాణాలు అక్రమంగా జరుగుతుందని చెప్పేసి గిరిజన సంఘం అనేక మార్లు అధికారులకు మేము ఫిర్యాదు చేశాం. అందులో భాగంగా ఈరోజు కదిలినటువంటి అధికారులు ఏదో ఒక ఇల్లు మీద నేను చర్యలు తీసుకోవడానికి రావడం అన్నది అది సరైనది కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మండల కేంద్రంలో 16 మంది గిరిజనేతరులు ఇట్లా అక్రమంగా నిర్మిస్తున్నారని మేము ఎస్డిసికి స్వయాన ఇచ్చాం. పూర్వపు కలెక్టర్కి మేము స్వయాన కాగితాలు ఇచ్చాం. ఓకే, లేట్ అయింది, మేము బాధపడట్లేదు, కానీ ఇప్పటికైనా వచ్చినందుకు స్వాగతిస్తున్నాం. కాబట్టి వచ్చినటువంటి అధికారులు ఇక్కడ ఏదైతే అక్రమంగా నిర్మిస్తున్నారో వాటన్నిటి మీద ఎంక్వైరీ చేయకుండా ఒక్కరి మీదనే ప్రతాపం తీసుకోవడానికి వచ్చి ఏదో మమ అనిపించడం అన్నది ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము పిఓ గారికి అలాగే ఎస్డిసి గారికి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏదైతే హుకుంపేటలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలు మేము 16 వాటి మీద ఇచ్చామో, ఇప్పటికే రంగులు పోసుకున్నారు, ఇంకా ఇంకా ఎన్నెన్నో చేసుకున్నారు. ఒక పక్క అక్రమ నిర్మాణాలే 16 జరిగింది, అనేక బినామీ నిర్మాణాలు కూడా ఇక్కడ జరుగుతుంది. గిరిజనులు కొంతమంది గిరిజనేతరులకు చిల్లర డబ్బులకి ఈజీ మనీకి కక్కుర్తి పడి వీళ్ళు గిరిజనేతరులకు ప్రలోభాలకి గురి చేసి వాళ్ళ చేత కట్టిస్తున్నారు. అది చట్ట వ్యతిరేకము. అదే గిరిజన దళారీలుగా గిరిజన నాయకులు మిగిలిపోతారు. ఇప్పటికైనా గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది, హుకుంపేటలో నిర్మిస్తున్నటువంటి అన్ని అక్రమ కట్టడాల మీద చర్యలు తీసుకొని వారి మీద అక్రమ కట్టడాలు కట్టినటువంటి వాళ్ళ మీద ఎల్టీఆర్ కేసులు నమోదు చేసి అది వెంటనే డిస్పోజల్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. అదే క్రమంలో హుకుంపేట మండలంలో గిరిజనులు ఎవరైనా ఏదైనా స్వయం ఉపాధి కోరి చిన్న బడ్డీ వేస్తే ఆగ మేఘాల అధికారులు వచ్చి కూలగొడుతున్నారే. ఇంత వాటి ఈ నిర్మాణాలు మీకు ఎందుకు కనబడడం లేదు? గిరిజనేతలు కట్టినటువంటి బహుళ అంతస్తులు వీళ్ళకి అధికారులకు ఎందుకు కనిపించలేదు? మంచిది, ఎప్పటికైనా ఎస్డిసి పిఓ గారు కదిలేరు కాబట్టి ఇప్పుడు న్యాయం జరుగుతుందని మేము విశ్వసిస్తున్నాం. ఇది కానీ అవ్వకపోతే దీనికి తీవ్రమైనటువంటి ఉద్యమం చేయడానికి గిరిజన సంఘం సిద్ధంగా ఉందని సంగతి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. హుకుంపేటలో ఒక వింత ధోరణి జరుగుతుంది. రెవెన్యూ అధికారులు మునుపటి రోజు ఒక నోటీస్ బోర్డు వేస్తున్నారు, ఆ తర్వాత ఆ నోటీస్ బోర్డు మాయమవుతుంది, నిర్మాణం మాత్రం పూర్తి అవుతుంది. ఇది ఎవరి తప్పిదమో వెంటనే దీని మీద దర్యాప్తు చేయాలి. మరొకటి, తర్వాత పంచాయతీ అధికారులు కానీ, స్థానిక సర్పంచ్ కానీ, లేకపోతే ఎవరి ద్వారా ఫేక్ గ్రామ సభ తీర్మానాలు బయటపడుతుంది. వీటి మీద కూడాను మేము దర్యాప్తు చేయమని చెప్పేసి మేము ఎస్డీసీకి చెప్పాము. చాలా మంది దగ్గర నేను చూశాను. ఇప్పుడు ఎవరెవరైతే ఇప్పుడు గిరిజనేతరులు కడుతున్నారో వారికి ఫేక్ గ్రామ సభ తీర్మానాలు వీరి చేతుల్లో ఉంది. ఇది ఎవరు సృష్టిస్తున్నారు? అది గ్రామ పంచాయతీ అధికారుల నుంచి గ్రామ ఎవరైతే వార్డు మెంబర్లు ఉన్నారో అది బోగస్ సర్టిఫికెట్లతో, బోగస్ సంతకాలతోటి అది బయటపడుతుంది. దాన్ని త్వరలోనే జనాల ముందు మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. ఎప్పటికైనా వీటన్నిటి మీద దర్యాప్తు చేయాలని చెప్పేసి ఈ రోజు కూడా పిఓ గారికి, ఎస్డిసికి మేము ఫిర్యాదు చేసి ఉన్నాము. ఎప్పటికైనా స్పందించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మండల కేంద్రంలో దొడ్డి ప్రసాద్ కానీ, బుడ్డెకు కొండమ్మ కానీ బహుళ అంతస్తులు కట్టారు. మాకున్నటువంటి ప్రచార సాధనాలు ఇప్పుడు పిఓ గారు అన్నారు, నాకు పేపర్ ద్వారా వచ్చింది అని చెప్పేసి అన్నారు. పేపర్లకు రానటువంటి కట్టడాలు ఇక్కడ అనేకం కోకకొల్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము ప్రత్యక్షంగా అక్రమ నిర్మాణాలు ఇది అని చెప్పేసి మేము చూపిస్తాం. దాని మీద దర్యాప్తు చేయండి. అది నిజమని తేలితే దాన్ని డిస్పోజల్ చేయాలని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది.